వీడియో తీస్తుంటే నేను సీరియస్గా చెప్తున్నా, నువ్వు నవ్వకు. నీ కొడుకేంది వీడియోలు తీస్తుండు, ఇట్లుంటుండే, ఏంది ఇదేంది, ఛానలే తీసి దిగుదాం అనుకుంటున్నావు. ఛానల్లో ఒక బాధాకర విషయం జరిగింది. ఇంత తొందరగా జరుగుతుందని అనుకోలేదు అసలు మేము.
అంటే
ప్రాంక్ చేద్దామని చేద్దామని చూస్తున్నాం. ఒక ట్రై చేసి ఎట్లుంటుందో మీరు కూడా.
హాయ్ అందరికీ, welcome to my channel three monkeys comedy.
Hot camera action.
ఈరోజు ఏంటంటే ఒక చిన్న వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాం.
బాధాకర విషయం ఒకటి మా వీడియోలో మా యూట్యూబ్
అదేంటంటే మా ఫ్రెండ్ గారికి కాల్ చేసి నేను వీడు కలిసి వీడియోస్ చేయంరా అని చెప్పి ప్లాన్ని చెప్తాం.
చిన్న
ఎందుకంటే
కామెంట్ చేయండి. ఇంకా ఇట్లాంటి ప్రాంకులు కావాలంటే కింద కామెంట్ చేయండి మీరు. ఇప్పుడైతే మా ఫ్రెండ్ గారికి అయితే కాల్ చేస్తున్నాం. ఆడు మా దాంట్లో ఒకడే మహేష్.
చెప్పరా.
ఏడనో
ఇంట్లో
తిన్నావా?
తిన్నా పండా.
ఎప్పుడు పండుగేనారా?
మరి ఏం చేయాలి చెప్పు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
అయితే కానీ నేను Naveen గారు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను.
ఉమ్, చెప్పురు.
ఊరికే వీడియోస్ వీడియోస్ అమ్మ ఏం వీడియోస్ రా, ఆడు రమ్మంటేనేమో రావట్లేడు అశోక్ గాడు.
ఉమ్,
ఈయనకి నాకు టార్చర్ అవుతుంది. ఇక ఆయన కూడా ఇక మన ఇంట్లో కూడా తిడుతురు చేస్తురు.
ఉమ్, ఉమ్.
ఉమ్.
ఏమో వద్దంటున్నావా ఇక?
ఉమ్.
యూట్యూబ్ పోతా అంటున్నావా ఇక?
ఉమ్, అంటే ఇప్పుడు అందరూ అంటారు, చాలా మంది అంటారు కదా బదార.
అరే ఇది నీకు చెప్పొస్తలే, నేను చెప్తుంటే అసలు ఏంటంటే స్టోరీ, ఒక స్టోరీ జరిగింది అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు నీ మనం ముగ్గురం వీడియోలు తీస్తున్నామా, నలుగురం కలిసి.
ఉమ్. చెప్పురా సీరియస్.
అరే Mahesh సీరియస్గా చెప్తాను నేను, జరిగింది ఏమైందంటే వీడియోలు తీస్తున్నాం ఇప్పుడు మనం, అందరు చూస్తురుగా, ఎక్కడెక్కడ వాళ్ళు అందరు చూస్తురు, మన వీడియో చూస్తురు చేస్తురు.
ఉమ్, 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 ఉమ్,
అయితే మహేష్ గారి ఇంట్లో వీళ్ళ ఫ్యామిలీ ఉంటారుగా, రిలేటివ్స్ వాళ్ళంతా, అయితే వాళ్ళ అమ్మలకు ఫోన్ చేసి చెప్పారు అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే నా పరిస్థితి కూడా అట్లనే ఉంది.
మరి
నీది ఎట్లుంది అంటే నువ్వు ఏ వీడియోలో లోగా, నువ్వు సగ దేంట్లో లోగా, మేమే సగ అల్లా మొత్తం పాత్ర ఇచ్చుకుంటా ఓడు రాకున్నా చేయకున్నా చేస్తున్నాం మేమే వీడియోలు కష్టపడి.
నాది ఆ,
ఇప్పుడు ఈ పరిస్థితి అశోక్ గాడ వాడు
వాడు రమ్మంటేనేమో వెళ్ళాక ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఇట్లా ఇంట్లో పోరగాళ్ళు ఏడుస్తుర్రా కొంచెం పైనాక వస్తా అని చెప్పి ఇక ఆట మీద పోయిండు వాడు.
ఉమ్. మళ్ళీ
మొత్తం అదే కంటిన్యూ చేస్తుండు. అల్ల మూడు అల్ల మూడు వందలు వచ్చినాయి అనుకో, కథ సాయంత్రం థమ్స్అప్ తాపిస్తుండు, మనుషులను కూల్ ఎమ్మటే
నిన్న కూల్ చేస్తుండు ఇక.
ఉమ్,
నిన్న నిన్న లాంగ్ వీడియో తీద్దాం రారా అంటే వస్తున్నా పోరగాళ్ళు ఏడుస్తుర్రా ఒక పది నిమిషాలు అయినాక వస్తా అని అన్నాడు.
ఉమ్,
సరే అని నేను అటు సైడ్ పోయినా.
ఉమ్.
పోతే ఇక మనోడు ఇక అక్కడ కూర్చొని వేస్తూనే ఉండు ఇక.
వేస్తూనే ఉండు. మళ్ళా వాళ్ళు వచ్చిన పైసలతోని చిన్నగా సాయంత్రం గారే మచ్చ దారిలో థమ్స్అప్ తాగుదామని అంటుండు. కథం ఈ టాపిక్ మర్చిపోతున్నావు, థమ్స్అప్ తాగు కూడా కూర్చుండు.
ఎంత మరి?
అందుకనే ఈ ఎంత లొల్లొద్దు ఏదొద్దు, మేమైతే ఇంకా మా బిజినెస్ ఇచ్చి పెట్టుకొని వాడు ఆర్ఎంపీ ఇచ్చి పెట్టుకొని ఎంత ఎంత చేస్తున్నావు నీకు తెలుసో తెలియదో, కానీ నువ్వు హైదరాబాద్లో కూర్చొని బిల్డింగ్లలో కూర్చొని చూస్తున్నావేమో.
ఉమ్,
ఈ పెద్ద టార్చర్ అవుతుంది. ఈ వీడియోలు తీద్దామంటే సపోర్టింగ్ బయట నుంచి సపోర్టింగ్ బాగానే ఉంది మనకి,
ఉమ్,
మన దాంట్లో మనకు అండర్స్టాండింగ్ లేదు.
లేదు.
సంగతి ఎట్లా అంటే లేదు మచ్చా నేను అన్ని బంద్ చేసిన అని చెప్పి ఇక ముచ్చట్లు అన్నీ చెప్తుండే ఇక.
ఆ,
ఫస్ట్ కష్టపడ్డాగా ఆ ఛానలే తీసేద్దాం ఇక, ఇదంతా లొల్లొద్దు బయట గీట పెద్ద టార్చర్ అవుతుంది.
ఆ.
వీని వీని కూడా వీళ్ళమ్మ కూడా ఇప్పుడు ఎందుకు ఈ ఛానల్ వద్దు ఏదొద్దు.
ఇప్పుడు ఏం చేద్దాం అంటే చెప్పు, నీ ఒపీనియన్ ఏంటిదిరా?
నీ ఒపీనియన్ ఏంది? అశోక్ గారిని కాన్ఫిడెన్స్ తీసుకుంటావా?
నా ఒపీనియన్ ఏముందిరా, పిచ్చి గుడ్డలు ఉన్నారా మరి.
చెప్పు నీ ఒపీనియన్ ఏంది? ఇట్లా తీసేద్దాం అనుకుంటున్నాను, ఏమి ఈ ఛానల్ లేదు ఏం లేదు, వీడియోలో ఏం లేవు, వాడు ఆర్ఎంపీ పోతాడు.
అది తీద్దాం దారా అంటే వీడియోలో రా అన్న కూడా సైలెంట్గా ఉంటుండు. ఆ వానికి
బ్రతుకు నాకు కొడుతున్నారా మీరు ఏమన్నా? ఇప్పుడు తీసేస్తే బజారోళ్ళు ఏమనుకుంటారు? బజారోళ్ళని కాదు, మనకేమన్నా ఉండాలి. ఇన్ని రోజులు తీసి మళ్ళీ మధ్యలో వదిలేస్తే.
ఇన్ని మన దగ్గర దగ్గర ఎంత ఆరు వందల అరవై యాభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఆల్రెడీ మనకి.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు
ఎంత కష్ట ఎంత కష్టపడ్డాం ఆ సబ్స్క్రైబర్స్ మన కోసం, ఆ వీడియోలో ఇంత మంది రావాలి ఎంత కష్టపడ్డా నీకు కూడా తెలుసుగా.
ఇన్ని ఇంట్లో కూడా టార్చర్ బాగానే ఉంది మైగాని ఇంట్లో.
అందరి ఇట్లా అట్నే ఉంది మరి. మన
అందరి ఇంట్లో అట్లనే ఉంది. ఇది ఇది అవుతుంది, ఏం చేయాలో అర్థం అవుతలేదు.
ఉమ్, ఇంట్లో తలకాయ ఎత్తుకోలేకపోతున్నాము. ఆమె ఏంటి మీ వీడియోలకి నీకు దండం నాయన అని అంటుండ్రు.
ఆ,
ఏం చెప్తాం మరి ఇక.
అంతేనా?
నమస్తే పెట్టి మాటలు పట్టించుకోకుండా మన పని చేసుకుంటాం, మన పని మనం చేసుకుంటూ పోవాలి అంతే.
నీకు అంతే. అరే నువ్వు మాట పడాల్సి వస్తుంది, వీడు నేను ఇంకోటైతే వాడికి సంబంధం లేనట్టు తిరుగుతుంది ఫస్ట్ ఒకటైతే ఆడనే. అందుకనే ఇదంతా లొల్లిలొద్దు, తిట్లొద్దు, ఏదో దాన్ని ఛానల్ తీసేద్దాం అనుకుంటున్నారా.
వర్షం నీటిలో కాగితం పడ
అంటే పొద్దుగాల పోయి వస్తారు కాబట్టి సరే అట్లా కూడా లైట్ తీసుకుంటున్నాం మధ్యాహ్నం దాకా.
ఇంకా నీకు తెలుస్తలేదు, ఇంక ఈడు బండి ఈఎంఐ కట్టలే.
తెలుసు తెలుసు.
తెలుసా అనుకో.
నా పరిస్థితి అట్లుంది ఇప్పుడు.
గుండెలోనా సవ్వడుంది.
వీడియోలు తీద్దాం రా అంటే ఎవ్వడు రాడు, ఆడు అసలు రానే రాడు. వీడు నేను కొంచెం సపోర్టింగ్ చేసి ఓన్ ఓన్గా తీస్తుంటే అట్లా కూడా కొంచెం మన కంటెంట్ వస్తుంది. జనాలు మన ఇష్టం, ఇంకా మన ఇష్టం, మన వీడియోలకు ఇష్టపడి ఇంకా సబ్స్క్రైబ్ పెరుగుతుర్రు. ఒక్కొక్కడు అయితే ఎట్లా కానీ అట్లాంటి డిసిషన్ అట్లా మనకు పాజిటివ్ వచ్చినాక ఇప్పుడు ఆ డిసిషన్ తీసుకొని కాడికి వచ్చినాం మనం, ఈ ఛానలే తీసేద్దామని. అంతవరకు వచ్చింది కథ. ఏం చేస్తాం మరి, మన దాంట్లో మనకి ఎవరు లేనప్పుడు ఏం చేస్తాం రా.
ఉమ్, ఏం చేద్దాం, తీసేద్దాం అంటారు.
మరి చెప్తాం మరి సాయంత్రానికి గట్టిగా.
చెప్తానికి వచ్చేటోడు వస్తారు, రానోడు రాడు అంతే.
పని చేయి, కాన్ఫరెన్స్ తీసుకో, తీసుకొని ఇట్లా అంటుర్రా ఛానల్ తీసేద్దాం అంటారు, మరి నువ్వేమంటావు అని అడుగు ఒకసారి ఫోన్ చేయి.
ఉమ్, ఉమ్, చేస్తాడు.
చెయ్యి.
మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your
Hello,
Hello,
ఉమ్,
ఏమైందిరా?
ఎత్తట్లే కదా?
అట్టలేడు.
ఎత్తట్లే.
నేను నేను చేసింది కూడా అందుకే ఎత్తట్లేడు ఆడు ఫోను. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసి నువ్వే చూడు రాదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినావు మన ఇద్దరమే.
ఉమ్,
ఎన్నిసార్లు నువ్వు చేసినావు నేను చేసినా ఇంకా ఫోన్ ఎత్తట్లేడు చూసినావా? ఇక ఏమనుకుంటున్నావు?
ఏం చేద్దాం మరి?
ఏదో ఇష్టం.
నీ డిసిజన్ చెప్పు మయ్య.
నీది కూడా ఉంది కదా ఇట్లా పాత్ర, చెప్పరాదు ఏందో డిసిషన్ ఏందో.
నాదేముందిరా, ఈ నా ఇన్ని రోజులు కష్టపడి మళ్ళీ
చూస్తున్నా ఇక.
బిజినెస్, దీని మీద లైఫ్.
చేద్దాం చెప్పు.
బుధవారం వస్తే అయ్యప్ప గుడికి అడక తినుడు తప్ప ఏముంది?
ఏం లేదు, మేము అది ముగ్గురం కలిసి ఆడిని అడకదిందాం దారి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
నువ్వు ఏమన్నా చేస్తున్నావా? నువ్వు ఏడున్నావు?
నా ఛానల్ హైదరాబాద్ ఉంటే క్లిక్ గా ఉంది రా, మరి క్లిక్ అయినప్పుడు వస్తుందా?
హైదరాబాద్ ఉంటున్నావు నువ్వు. అంటే నువ్వు మీ క్లిక్ చేసినాక నువ్వు మూతవారి నువ్వు వస్తావా?
అప్పుడు కేజీఎఫ్ ఎంట్రీ ఉంటుంది కదరా అప్పుడు.
రావాలి, మేము రావాలిగా.
మిస్ కుదరదారా?
ఏది అదే తీసేద్దాం అనుకుంటున్నాం, చెప్పలేను బే.
చెప్తున్నాను, ఇంకేం చెప్పను రా.
తీసేద్దాం. ఏం చే-
హలో,
చెప్పరా.
ఏం చేద్దాం?
ఏం చేద్దాం ఏం చేద్దాం మీకే తెలవాలి.
నీ ఒపీనియన్ చెప్పురా అంటే మాకు తెలియదు మాకు తెలియదు అంటే ఎవరా? మా ఒపీనియన్ ఇది తీసేద్దాం అనుకుంటున్నా, చెప్పలేదురా. తీసేద్దాం తీసే ఉంచుదాం చెప్పు.
తీసేద్దాం ఉండి ఇక ఇదంతా Prank call కానీ.
ఉండిగా Prank call ఈడ బొచ్చు గిచ్చని మాట్లాడుతున్నావు ఈడ, ఇద్దరు పోతుంది అంత చూసిన వాళ్ళంతా.
చూస్తుర్రా?
వీడియో తీస్తున్నావు.
వాళ్ళు వాళ్ళు లేడు మరే, వాళ్ళు లేడు, ఎటు టైం పాస్ కావట్లేదు. సినిమా చూసినాం, సినిమా అయిపోయింది, ఏం చేయాలి అర్థం కాక ఇక Prank call చేస్తాం.
నీ రియాక్షన్ ఏంది చెప్పిల్లే ఇప్పుడు?
నా రియాక్షన్ ఏమన్నా?
నిజంగానే తీసేస్తాం అనుకున్నావు కదా?
నేనేం చేసేద్దాం అనుకుంటున్నా పిచ్చి
నేను మేము మేము
నువ్వు పోయినా పోతావు కానీ మేము ఇద్దరం అయితే పోమయ్యా.
వాడు పోతానని చెప్పిండు, వాడే చెప్పింది ఫస్ట్.
ఛే, నేను అస్సలు పోను. ఎవ్వడు ఎవ్వరు ఏమనుకున్నా చుట్టాలు గిట్టాలు ఎవ్వరు ఏమనుకున్నా గ- తీయాలని ఫిక్స్ అయిపోయి గట్టిగా కూర్చున్నాం, తీస్తాం అంతే ఇక.
ఆల్రెడీ ఫిక్స్ అయ్యే ఉన్నాం మేము.
కొంచెం సంబంధం లేదు.
ఎట్లుంది మరి ప్రాంక్ మిస్టర్ Mahesh?
నేను చిన్నలో నాకు అప్పుడే అర్థమైందిరా, స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే అర్థమైంది ప్రాంక్ అని.
ఆ? అంటే ఎన్నరూ మాట్లాడలేంది ఇవాళ ఏందా వీళ్ళు కొత్తగా మాట్లాడుతుంది అంటే అర్థం చేసుకున్నావు కదా. అందుకే డిఫరెంట్ స్టైల్గా చేద్దాం అనుకున్నానే.
కంటెంట్ ఇది ఎంత వ్యూస్ అయినా పోనీ పోక పోనీ, వీడియో అయితే తీసినాం చూడు ఫ్రెండ్స్, అంతే ఇక. Bye, please subscribe to channel.
Please subscribe my channel. మేము మీకోసం కంటిన్యూస్ గా పెడుతూనే ఉంటాం, అట్లాంటి మాటలు పట్టించుకోకుర్రి.
నీ మంచి మా డైలీకి వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. వీడున్నాడుగా, వీడు పెద్ద వేస్ట్ గాడు, వీడు ఎప్పుడు రాడు, హైదరాబాద్ ఉంటాడు వీడు. Okay friends, bye.
చూసారు కదా ఫ్రెండ్స్,
సో వీడియో అయితే మంచి ఎంటర్టైన్మెంట్ అయితే వచ్చింది. నిజంగా మాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే రారా అంటే బతిలాడిపించుకుంటారు. అందుకని ఇట్లా ఒకసారి అట్లా చేసిన రియాక్షన్ ఎట్లుంటుంది అని చెప్పి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఛానల్, అట్నే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట సింబల్ కొట్టేసేయండి. సో మీకు ఇంకేమన్నా కావాలనుకుంటే, డేర్ గిట్ట కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి.
అన్నీ మేమైతే పక్కా చేస్తాం. మీరు ఏది పెట్టినా కూడా కామెంట్ చేసినా ఏది చేసినా మేమైతే చేస్తూనే ఉంటాం. ఇది మాత్రం యూట్యూబ్ మాత్రం ఆగదు. ఏదో మేము Prank call చేసినాం కానీ కంటిన్యూ చేస్తూనే ఉంటాం, అయితేనే ఉంటుంది.
So love you all.
Okay, bye.